సార్, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసిర్రు. ప్రభుత్వంపై ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఎందువల్ల?
ఇప్పుడు మొన్న రెండు బిల్లులు పెట్టారు, బీసీ బిల్లులు. ఆ బిల్లులు పెట్టగానే ఇంకా కోర్టులు కొట్టేస్తాయి, నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి అని తన మెడకు పడ్డ పామును మోడీ మెడకేయడానికి ప్రయత్నం చేస్తుంది. సరే, మోడీ అదేమన్నా నైన్త్ షెడ్యూల్లో పెడతాడా అంటే అది అంత ఈజీగా అయ్యేది కాదని తనకు తెలుసు. అంటే తెలిసి కూడా అటు అటువైపు విసురుతున్నాడు. బీసీల పట్ల ప్రేమతో కాదు, ఇది పరిష్కారం కావాలని కాదు. ఒకవేళ అటు పోయి కొట్లాడి అసలు అది పెట్టదు, అది ఒకవేళ పెట్టినా నైన్త్ షెడ్యూల్లో చేర్చినా నైన్త్ షెడ్యూల్లో ఉంటే కూడా దాని మెడ మీద కత్తి ఉన్నట్టే. సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పింది, మేము నైన్త్ షెడ్యూల్లో పెట్టిన వాటిని కూడా సమీక్షిస్తామని చెప్పింది సుప్రీంకోర్టు. కాబట్టి దానికి గ్యారంటీ లేదు. మరి అసలు ఏం చెయ్యాలి అని అంటే, ఈ రాష్ట్రం ఒక ప్రభుత్వము, ఈ రాష్ట్రానికి ఒక అసెంబ్లీ, వీళ్ళు అసెంబ్లీలో బిల్లులు పాస్ చేసిండ్రు. రేపు గవర్నర్ సంతకం పెడితే చట్టం అయిపోతుంది. దాని ఒక రెండు జీవోలు, విద్యా ఉద్యోగ రంగాల ఒక జీవో, తర్వాత స్థానిక సంస్థల ఒక జీవో, ఈ రెండు జీవోలు నువ్వు ఇక్కడ తీయడానికి సిద్ధంగా లేవు. పైగా ఏమంటావంటే ఇది సుప్రీంకోర్టు కొట్టేసే అవకాశం ఉంది అని చెప్తావు. సుప్రీంకోర్టు యాక్చువల్గా గతంలో తీర్పులు యాభై శాతం ఎంపైరికల్ డాటా ఉంటే చేసుకోవచ్చు అని చెప్పింది. పైగా కోర్టులన్నీ కూడా ఒకసారి ఒక తీర్పు ఇస్తాయి, ఇంకోసారి ఇంకో తీర్పు ఇస్తాయి. అదేమి ఒకసారి తీర్పిచ్చింది అని ఊరికే భయపడుకుంటా ఉండాల్సిన అవసరం లేదు. గతంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ మీద రిజర్వేషన్ వర్గీకరణను టచ్ చేయాల్సి టచ్ చేసే హక్కు లేదు రాష్ట్రాలకు అని కొట్టేసింది. అదే సుప్రీంకోర్టు మళ్ళీ ఇవాళ రాష్ట్రాలు విభజించుకోవచ్చు అని చెప్పింది. కాబట్టి హైకోర్టు ఒక తీరే చెప్తే హైకోర్టుకు భిన్నంగా సుప్రీంకోర్టు చెప్తుంది, లేదా స్థానిక కోర్టులకు భిన్నంగా హైకోర్టులు చెప్తాయి. కాబట్టి ఆయా సందర్భానుసారంగా కోర్టు తీర్పులు మారుతుంటాయి. కాబట్టి పలానాది ఎప్పుడో కండిషన్ ఉంది, కోర్టు తీర్పు ఉంది కాబట్టి నైన్త్ షెడ్యూల్ అంటే నైన్త్ షెడ్యూల్ కూడా కొట్టిస్తా అని చెప్తూనే ఉన్నది అది. అందుకని మనం ఏమంటున్నామంటే ఖచ్చితంగా అవన్నీ భయపడుకుంటూ రోడ్డు మీదకి ఎక్కితే ఖచ్చితంగా యాక్సిడెంట్ అయింది. మనం భయపడకుండా నువ్వు ఇక్కడ రెండు జీవోలు కూడా తీసినట్టయితే ఇక్కడ అమలు అవుతుంది. కానీ అది నీకు తెలుసు, తెలిసి కూడా నువ్వు అమలు చేయడానికి సిద్ధంగా లేదు, నీకు చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి లేదు అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి మా దగ్గర. ఉదయ్పూర్ డిక్లరేషన్ అమలు చేయాల్సి వచ్చినప్పుడు బీసీలకు ఉదయ్పూర్ డిక్లరేషన్ అమలు చేయలేదు. పార్లమెంటుకు రెండు ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వాలి, సీట్లు ఇవ్వాలి. అప్పుడు మేము బలం బలంగా అంటే పొన్నాల లక్ష్మయ్య, చెరుకు సుధాకరు, అట్లా హనుమంతరావు ఎంతో మంది పెద్దలు మాకు టికెట్లు ఇవ్వలేదు అని అన్నప్పుడు ఏం చేసిరంటే ఈయన కామారెడ్డి డిక్లరేషన్ తీసుకొచ్చింది. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మా పిల్లలకి ఏదో న్యాయం జరుగుతుంది, మాకు కనీసం పల్లెల్లో స్థానిక సంస్థల్లో అయితాం మేము, ఇక మాకు ఎంపీలు ఎమ్మెల్యేలు గెలుపు గుర్రాలు కావాలంటే మేము ఎట్లా గెలుపు గుర్రాలం కాదులే అని రాజీ పడ్డం, ఆశపడ్డం, పల్లెల్లోనన్నా మేము ఏలుకోకపోతామని. ప్రభుత్వం వచ్చింది, నామినేటెడ్ పోస్టులకి ఏం గెలుపు గుర్రాలతో పనే ఉన్నది, నామినేటెడ్ పోస్టులు ఇవ్వచ్చు, మంత్రి పదవులు ఇవ్వచ్చు, ఇచ్చిన ఎమ్మెల్యే సీట్లు కూడా ఓల్డ్ సిటీలు ఇచ్చి అట్లా ఓడగొట్టినవు. తర్వాత మంత్రి పదవులు, నామినేటెడ్ పోస్టులు, అధికార పోలీస్ అధికారుల పోస్టులు, తర్వాత ఆ రెవెన్యూ పోస్టులు అంటే ఐఏఎస్ ఐపీఎస్లు అన్నిట్లలో రెడ్డిలకు ఇస్తూ వచ్చినావు. జీవో ట్వంటీ నైన్ విషయంలో బీసీ పిల్లలకు అన్యాయం చేసినావు. జీవో ట్వంటీ నైన్ విషయంలో అన్యాయం చేసినావు. మేము ఏం చేసినామంటే కులగణన జరపాలని నేను పన్నెండు రోజులు ఆమరణ దీక్ష చేసిన. కులగణన జరిగితే మాకు న్యాయం జరుగుతుందంటే కులగణన చేసేదానికి ఆమరణ దీక్ష చేసినందుకు మాకు అన్యాయం చేసి బీసీల లెక్క తగ్గించి నీకు ఆ పెంచుకున్నావు, అగ్రకులాల జనాభా పెంచుకున్నావు. కులగణన జరిగితే మాకు న్యాయం జరుగుతుందంటే అగ్రకులాలకు న్యాయ లాభం జరిగింది. ఆ రకం కూడా మాకు అన్యాయమే చేసినావు. ఆమరణ దీక్ష చేసింది మేము, మాకు అన్యాయం చేసినావు. సరే, కులగణన చేసినావు, అన్యాయం చేసినావు, పైగా దబాయిస్తున్నావు. ఇలా కులగణన అన్యాయ తప్పు అంటే మీకు నష్టం జరుగుతుంది, నేను రాజ్య అంటే చట్టబద్ధంగా చేసినా ఇది ఒక మీకు ఆధారము అని అన్నావు. ఆధారము దాని ప్రకారం నువ్వు ఇలా ఎంపరికల్ డాటా ఉంది, దాని ప్రకారం నువ్వు ఇలా బిల్లులు పెట్టినప్పుడు నేను నువ్వే చెప్తున్నావు ఈ డాటా ఉంటే చట్టబద్ధమే, రాజ్యాంగబద్ధమే, ఎక్కడ ఏ కోర్టులు కొట్టే అనుకున్నప్పుడు నీకంత విశ్వాసం ఉన్నప్పుడు మరి ఇక్కడ జీవోలు ఇవ్వడానికి ఏమున్నది? జీవోలు ఇవ్వకుండా నువ్వు నేను కేంద్రం నెట్టేస్తా అని చెప్పేసి ఇక్కడున్న బీసీ సంఘాలను మభ్యపుచ్చి మీరు ఢిల్లీలో కొట్లాడండి అంటే నువ్వేమో చేసి ఆ పామును వాళ్ళ మెడలు పడేస్తే అది అసాధ్యం అనుకుని జనాలు అనుకునేదాన్ని ఇప్పుడు బీసీ సంఘాలు పోయి ఢిల్లీలో కొట్లాడన్నా ఎవరిని మోసం చేస్తున్నావు నువ్వు? అందుకని ఈ మోసంలో బీసీ ఉద్యమకారులు పడకూడదు. ఇది revanth reddy మోసం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఇక్కడ మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ జీవోల కోసం పోరాటం చేద్దాం. అయినా జీవోల పట్ల ఏమైనా కోర్టులు వ్యతిరేక తీర్పులు వస్తే మనం అప్పుడు రాజ్యాంగ భద్రతను అడుగుదాం. నైన్త్ షెడ్యూల్ కూడా రక్షణ లేదు కాబట్టి ఈ బిల్లులకు రాజ్యాంగ భద్రతను అడుగుదాం. అది అప్పుడు కేంద్రంతో కొట్లాడదాం. అవసరమైతే ఇక్కడ కులగణన కోసం, కామన్ డిక్లరేషన్ అమలు కోసం నేను ఇక్కడ ఆమరణ దీక్ష చేసిన. రేపు రాజ్యాంగ భద్రత కోసం ఢిల్లీలో మేము ఆమరణ దీక్ష చేస్తాం. ఈ బిల్లులు ఇచ్చినాక కూడా నువ్వు కొట్టేయబడితే మేము ఢిల్లీలో ఆమరణ దీక్ష చేస్తాం, మాతో పాటు మీరు కూడా రండి అని చెప్పేసి revanth reddy నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు కూడా రా. నీకు బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు, సరే నీకు ఆమరణ దీక్ష చేసేంత ధైర్యం లేదు, మేం చేస్తాం, నువ్వు అండగా ఉండు, అక్కడ మా దగ్గర ఉండు, కేంద్రంతో పోరాటం చేస్తాం. నువ్వు ఇక్కడ చేయాల్సినవి చేయకుండా కేంద్రం మెడలో పామును వేయడం అనేది ఇది సరైన పద్ధతి కాదు, ఇప్పుడైనా మార్చుకోవాలని చెప్పేసి రేం revanth రెడ్డిని మేము హెచ్చరిస్తున్నాం.
అంటే మెయిన్ గా ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో మీరు ఎలా అంటే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
స్థానిక సంస్థలలో మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసిరు కదా, బీసీ ఓట్ బ్యాంక్ పెరిగింది. స్థానిక సంస్థలలో అసలు మొత్తానికి మొత్తం బీసీ ఓటు బ్యాంక్ ఎక్కడైనా బీసీలకు గెలుస్తారు, వాళ్ళకి తీవ్ర నష్టం. ఇప్పుడు ఆయన నలభై రెండు శాతం కేటాయించినా కేటాయించకపోయినా బీసీలు గెలుస్తారు. నలభై రెండు శాతం కేటాయించి మర్యాద కేటాయించి వస్తే సంతోషం, మీకు కూడా మీ వాటా మీకు ఉంటది. అట్లా కాదు జిజ్జు పెట్టుకుందామంటే మాత్రం ఇవాళ బీసీ చైతన్యం అంత ఈజీగా లేదు. బీసీ పోరాటం అనేది చాలా సీరియస్ గా జరుగుతుంది. స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా వారిని ఓడిస్తాం. అంతేకాదు ఆ నలభై రెండు శాతం కోసం మేము ఏం చేయాలో అది చేస్తాం.
Thank you.